ప్రపంచ వ్యాపారంలో ఏది కొనాలన్నా అమ్మాలన్నా మనం ఎప్పుడూ అమెరికన్ డాలర్ గురించే వింటాం. కానీ ఇప్పుడు ఆ కథ మారబోతోంది. ప్రపంచ వేదికపై మన భారత రూపాయి ఒక కొత్త చరిత్రను లిఖించడానికి సిద్ధమవుతోంది. ఇది వింటే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ప్రపంచంలోని శక్తివంతమైన దేశాల కూటమి బ్రిక్స్ ఒక సంచలన నిర్ణయం వైపు అడుగులు వేస్తోంది. అదేంటంటే, ఈ దేశాలు మన దేశంతో చేసే వ్యాపారంలో డాలర్లకు బదులుగా మన భారత రూపాయలనే వాడటానికి ఆసక్తి చూపిస్తున్నాయి. దీన్నే డీ డాలరైజేషన్ అని పిలుస్తున్నారు. ఇది పూర్తిగా డాలర్ను పక్కన పెట్టడం కాకపోయినా, మన రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా మార్చే సుదీర్ఘ ప్రయాణంలో ఒక అతిపెద్ద చారిత్రాత్మకమైన ముందడుగు. ఈ విషయం మనకు ఎందుకు అంత ముఖ్యమంటారా? దీనివల్ల మూడు అతిపెద్ద ప్రయోజనాలున్నాయి. ఒకటి, వ్యాపారం కోసం మనం అమెరికన్ డాలర్పై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. రెండు, ప్రపంచ వాణిజ్యంలో మన దేశ ఆర్థిక పలుకుబడి, మన పాత్ర మరింత బలోపేతమవుతుంది. మూడు, మన రూపాయి భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే కరెన్సీగా మారడానికి మార్గం సుగమమవుతుంది. ఒకప్పుడు మన స్థానిక మార్కెట్లకే పరిమితమైన మన రూపాయి ఈ రోజు ప్రపంచ వాణిజ్య చర్చల్లో కేంద్ర బిందువుగా మారుతోంది. ఈ విషయం విన్నప్పుడు మీకు కూడా గర్వంగా అనిపిస్తే కామెంట్స్లో జై హింద్ అని టైప్ చేయండి. ఈ శుభవార్తను ప్రతి భారతీయుడికి చేరవేయడానికి ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై భారత్.